వివాదాలకు తావు లేకుండా పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును సాధించాలని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం తీర్మానించింది. ఎవరికీ నష్టం లేకపోయినా తెలంగాణలోని పార్టీలు రాజకీయ ప్రయోజనాల కోసమే వివాదం సృష్టిస్తున్నాయని అభిప్రాయపడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ భేటీలో పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. అవసరమైతే కేంద్ర ప్రభుత్వ జోక్యం కోరాలని మంత్రివర్గం అభిప్రాయపడింది. రెండు వేల పదిహేడులో కృష్ణా జలాలపై రెండు రాష్ట్రాల మధ్య వివాదం తలెత్తితే అప్పటి ఉమ్మడి రాష్ట్ర గవర్నర్ వద్ద సమస్యను పరిష్కరించుకున్న విషయం ప్రస్తావనకు వచ్చింది. గత పదేళ్లలో తెలంగాణలో చాలా సాగునీటి ప్రాజెక్టులు కట్టారని, వాటిలో కొన్నిటికి అనుమతులు తీసుకోకపోయినా మనం ఎలాంటి అభ్యంతరం తెలియజేయలేదని చర్చ జరిగింది. తెలంగాణలో చేపట్టిన కొన్ని ప్రాజెక్టులకు సీడబ్ల్యూసీ అనుమతిచ్చిందని, అలాగే గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు అనుమతి లభిస్తుందన్న అభిప్రాయం వ్యక్తమైంది.
వారు వారి వారి రాజకీయ అవసరాల కోసం లేకపోతే వారి వారి రాజకీయ బలహీనతల కోసం ఏమైనా మాట్లాడితే మాకు తెలియదు, ఎందుకు మాట్లాడుతున్నారో కూడా మాకు తెలియదు. మేమేమి ఎవరి నీటి హక్కును మేము లాక్కుంటానికి ప్రయత్నం చేయట్లా. మొత్తం సముద్రంలోకి పోయే నీటిని సద్వినియోగం చేసుకుందామని చెప్పి చెప్తున్నాం. ఆ సముద్రంలోకి పోయే నీటిని మీరు కూడా సద్వినియోగం చేసుకోమని కూడా చెప్తున్నాం. కాబట్టి మేము డిస్కషన్ ద్వారా, చర్చల ద్వారానే ఈ సమస్యని పరిష్కరించుకుంటాం తప్పితే మాకేమి దీంట్లో కాంట్రవర్సీ క్రియేట్ చేసి లేకపోతే అపోహలు సృష్టించడానికి మేము సిద్ధంగా లేము.